దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం అపోస్తల కార్యములు 12 అధ్యాయం 5వ వచనం. పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాశక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చూడండి, దైవజనుడైనటువంటి పేతురు గారు చెరసాల్లో ఉంచబడినప్పుడు సంఘమైతే ఆయన కొరకు అత్యాశక్తితో ప్రార్థించింది. సంఘ ప్రార్థన దేవుడు ఆలకించి పేతురు గారి పట్ల గొప్ప కార్యాన్ని చేశారు. ఎంత గొప్ప కార్యము అంటే, పేతురు గారు ఉన్నటువంటి చెరసాల గదిలోనికి ప్రభుదూత వచ్చి పేతురు గారి యొద్ద నిలబడింది. ఆ గది వెలుగుతో ప్రకాశించింది. పేతురు గారిని ప్రక్కన తట్టి లేపి త్వరగా లెమ్మని చెప్పినప్పుడు మరి పేతురు గారి చేతులకు ఉన్నటువంటి సంకెళ్ళు ఊడిపోయాయి. అయితే ఆ దూత అంటుంది కదా, నీ నడుము కట్టుకుని చెప్పులు తొడుక్కు అన్నప్పుడు ఆయన అలాగ చేశారు. అలాగే నీ పై వస్త్రమును వేసుకొని నా వెంబడిరా అని చెప్పి మొదటి కావలి రెండో కావలిని దాటించి పట్టణమునకు పోవు ఇనుప గవిని దగ్గర వచ్చినప్పుడు అది దానంతటదే తెరుచుకుంది. తర్వాత ఒక వీధి దాటిన తర్వాత పేతురు గారిని ఆ దూత వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇదంతా కూడా పేతురు గారు నిజమని గ్రహించట్లేదు, ఇది అంతా కూడా దర్శనంలో జరుగుతుందని అనుకున్నారు. తర్వాత ఆయన ఇది నిజమని తెలుసుకున్నారు. చూడండి, సంఘము చేసినటువంటి ప్రార్థన పేతురు గారిని చెరసాల్లో నుంచి బయటికి తీసుకుని వచ్చింది. ఈ దినాన మీరు కూడా ఎలాంటి బంధకములలో ఉన్నారో, అది అనారోగ్యం అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, ఇంకా ఏదైనా అవ్వచ్చు, సాతాను బంధకములు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా మీ యొక్క సంఘములో మీ యొక్క దైవజనులకి తెలియచేయండి. మీ దైవజనులు సంఘముతో కలిసి ఎంతో మరి అత్యాశక్తితో త్వరపడి మీ కొరకు ప్రార్థిస్తారు. వారి ప్రార్థన ఆలకించి దేవుడు మీ యొక్క సమస్యల నుంచి, మీరున్న బంధకముల నుంచి ఎంతో గొప్పగా విడిపిస్తారు. కనుక పేతురు గారు ఎలాగైతే సంఘ ప్రార్థన ద్వారా గొప్ప విడుదల పొందుకున్నారో, అలాగే మీరు కూడా మీ యొక్క సంఘ ప్రార్థన ద్వారా విడుదల పొందుకుంటారని నమ్మి మీరు మీ యొక్క సమస్యలను మీ దైవ సేవకులు తెలియచేయండి. తప్పకుండా వారు సంఘమంతా కలిసి ఎంతో మీ కొరకు త్వరపడి ప్రార్థిస్తారు. చూడండి, ప్రార్థన ద్వారా ఉన్నవి లేనట్టుగా, లేనివి ఉన్నట్టుగా దేవుడు చేయగలరు. కనుక ప్రార్థించేవారు ఎంత మాత్రము కూడా నెగ్లెక్ట్గా ఉండకుండా తప్పనిసరిగా ఏదైనా సమస్య ప్రార్థించాలని మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ ప్రార్థన అంశం కొరకు మీరు త్వరపడి ప్రార్థించండి. మీ యొక్క ప్రార్థన అవతల సమస్యలో ఉన్నటువంటి వ్యక్తికి ఎంతో గొప్ప విడుదలను ఇస్తుంది. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి నీ గొప్ప రక్షణ కలిగ చెయ్యండి. అయ్యా, ప్రార్థించే ఆత్మ వీరికి ఇవ్వండి. వారి కుటుంబం అంతా ఎలుగెత్తి ప్రార్థించేవారిగా మార్చండి. అయ్యా, వారి సంఘము సేవకులందరూ కూడా వారి ప్రార్థనలు గొప్పగా చేయలాగున సహాయం చేతండి. ఇదిగో తండ్రి నాయన, నీ బిడ్డలకు నా తండ్రి ఎటువంటి బంధకములు ఉన్నప్పటికీ అయ్యా ప్రార్థన ద్వారా విడిపిస్తానని ఈ వాక్యం ద్వారా మీరు ఎంతగానో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. ఇదిగో ఈ మాట నమ్మేవారిగా నీ ప్రజల్ని ఆశీర్వదించండి. అయ్యా, ఇంకా విశ్వాసములో నాయనా బలహీనులుగా ఉన్నారేమో, అపనమ్మకస్తులుగా ఉన్నారేమో, ఇదిగో వారిని ఇప్పుడే మీరు దర్శించి నాయనా ప్రభా నీ మాటలందు విశ్వాసముంచి వారి జీవితంలో గొప్ప కార్యాలు నీ ద్వారా పొందుకోవడానికి సహాయం చేయండి. ఈ దినమంతా వారిని వారి కుటుంబాల్ని మీరు పోషించి కంచె వేసి కాపాడమని, కీడు శోధన అపాయాన్ని తప్పించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన వినయంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోక తండ్రి. ఆమేన్.